నమస్తే అందరికీ, welcome to our channel. ఇది మా తమ్ముడి ఓరియంటేషన్ డే రోజు తీసిన వీడియో అనమాట. మా అక్క బర్త్డే రోజే తమ్ముంది కూడా ఓరియంటేషన్ డే ఉందన్నమాట. సో అక్కడికి ఓనికే ప్రిపేర్ అవుతున్నాము. ఒక్క షర్ట్ అయితే తీసి పెట్టినా అదే ఇస్త్రీ చేస్తున్నా, మా తమ్ముడు అదే వేసుకుంటా అన్నాడు. అండ్ నేనేమో ఇప్పటిదాకా కిచెన్లో ఉండుంటి కదా, బిర్యానీ చేసినుండే, ఇంకా నేను కూడా తయారు కావాలి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నేనేమో ఈ డ్రెస్ వేసుకుంటున్నాను అనమాట. నేను మా తమ్ముడు సేమ్ సేమ్ వేసుకుంటున్నాము. నేను చేసిన పిచ్చి పని వినండి. షర్ట్ పెట్టినా కానీ ప్యాంట్ పెట్టడం మర్చిపోయినా, ఇంటి దగ్గరనే పెట్టేసి వచ్చేసిన అట్లనే మంచం మీద. ఇంకా మా బావ పోయి ఈ ప్యాంట్ కొనిపించుకొచ్చిండు అప్పటిదప్పుడు. ఇది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది అనమాట షాపు, ఆడికి పోయి తీసుకొచ్చుకుండ్రు. సెవెన్ ఫిఫ్టీ అంట ఒక్క ప్యాంట్. నేను బ్లాక్ కలర్ జీన్స్ తీసినుంటి ఈ షర్ట్ మీదకి మంచిగా ఉంటుంది అని చెప్పి, కానీ ఆ జీన్స్ మర్చిపోయేసి వచ్చిన ఈ ప్యాంట్ తెచ్చుకున్నాను అనమాట. ఇట్లా కాంబినేషన్ కూడా మంచిగా ఉంది. నిజం చెప్పాలంటే బ్లాక్ జీన్స్ కంటే ఇది వేసి ఆ షర్ట్ని పేరప్ చేస్తే మస్తు ఉండే అనమాట. ఇంకా ఇది ఇస్త్రీ చేస్తున్నా అనమాట. కానీ సెవెన్ ఫిఫ్టీ అంటే కొంచెం ప్రైస్ ఎక్కువనే అనిపించింది. మా ఇంటి దగ్గర కాచిగూడలో అయితే ఫైవ్ హండ్రెడ్కి మంచి మంచి ప్యాంట్లు వస్తాయి, కానీ ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ పడింది. సో అదైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఇస్త్రీ చేస్తున్నా ఒకసారి షర్ట్ని. ఇంకా తయారైపోయి వెళ్ళిపోవాలి. అప్పటికి చాలా లేట్ అయింది. మా ఇంటి దగ్గర నుంచేమో వన్ కాలేజ్ తెలుసు, కానీ ఇక్కడ నుంచి ఎట్లా పోవాలో ఏమో, అదే కొంచెం టెన్షన్ అయింది. ఏమంటే రెండు రూట్స్ ఉన్నాయంట, బాలనగర్ మీదకి పోవచ్చంట, సుచిత్ర మీద నుంచి పోవచ్చంట. అదే ఎట్లా పోవాలి అని చెప్పి మేము నేను మా తమ్ముడు అనుకుంటున్నాము. ఇక ఎంతైనా కొంచెం టెన్షనే కదా, టైం కంటే బిఫోర్ ఉండాలి ఆడ అనేసి అనుకున్నాము. అండ్ ఇంకోటి ఏమంటే ఒక్క పేరెంట్ రావచ్చు అని చెప్పి మెసేజ్ చేసిండ్రు అనమాట. ఇంకా వాళ్ళ మమ్మీకి చెప్పిన అప్పటిదప్పుడు రావడం కష్టం కదా, సో నేను వెళ్తున్నా అనమాట. ఇంకా తమ్ముడు అయితే తయారైపోయిండు, ఇట్లా తయారైండు మా తమ్ముడు. ఇంకా మా అక్కనేమో బిర్యానీ పెడుతుంది, తినేసి వెళ్ళమంటుంది. కొన్ని కాలేజెస్లోనంట ఓరియంటేషన్ డే రోజు ఫుడ్ ఆఫర్ చేస్తారంట, కాకపోతే వీళ్ళు ఫాలోడ్ బై టీ అన్నట్టు మెసేజ్ చేసిండ్రు అనమాట. సో అందుకే తినేసి వెళ్తున్నాము. ఇంకోటి ఏమంటే నాకు అసలు ఓరియంటేషన్ డే అంటే ఏందో కూడా అస్సలు ఐడియా లేదు. మెసేజ్ వచ్చింది నార్మల్గా, ఏమో అనుకున్నా నేను. నా హస్బెండ్ని అడిగినా అనమాట, ఏంటి ఓరియంటేషన్ డే అంటే అని. ఆయన చెప్పిండ్రు వాళ్ళ కాలేజ్ గురించి చెప్తారంట, అండ్ కొంచెం చిన్న ఇంట్రో లాగా ఇస్తారంట అంతే. ఓహో అనుకున్నప్పుడు ఇవన్నీ నాకు అసలు తెలియనే తెలియదు. అండ్ I'm excited అనమాట, ఎట్లా చేస్తారు ఏంది అని చెప్పేసి. ఎందుకంటే నేను ఎప్పుడు ఇట్లాంటివి ఏమో అటెండ్ కాలేదు, చూడలేదు. ఇంకా ఫస్ట్ టైం మా తమ్మునితోటి పోతున్నా అనమాట. యాక్చువల్లీ మా తమ్ముడు ఏమన్నాడంటే మా అక్కని తీసుకెళ్దామని అనుకున్నాడు, ఎందుకంటే నేను కాలేజ్ ఆల్రెడీ చూసినా, మా అక్క చూడలేదు కదా, అయితే తీసుకెళ్దాం అనుకున్నాడు. ఇంకా కాకపోతే పాపని తీసుకొని అంత దూరము మళ్ళీ ఎట్లా అంటే ఒక్కొక్కసారి మోనిషా ఉంటుంది, ఒక్కొక్కసారి బాగా ఏడుస్తుంది అనమాట. అందుకని అక్కనైతే తీసుకుపోలేదు. ఇంకా బిర్యానీ అయితే తింటున్నాము. నాకెందుకో బయటి ఫుడ్స్ అంతగా నచ్చవు, అంటే చిన్నప్పటి నుంచి హోమ్ ఫుడ్ అలవాటు అయిపోయినందుకో ఏమో కానీ బయటివి ఏం నచ్చవు. ఇంట్లో చేసుకొని తింటేనే తృప్తిగా తింటాము.
మంచిగా అయిందనమాట బిర్యానీ. మా అక్క మా తమ్ముని అడుగుతుంది ఎట్లా అయిందని చెప్పి. చెప్పాల్సిన అవసరం ఏముంది, ఎట్లయినా చేస్తే మీరు చేస్తే మంచిగానే ఉంటుంది కదా అనేసి అంటున్నాడు. నిజానికి కూడా మంచిగానే అయిందనమాట, టేస్టీగా అయింది. ఇంకా మా అక్కకు కూడా రెండు ముద్దలు పెడుతున్నా. అదేం తినలేదు పొద్దున్న నుంచి. పొద్దున చపాతీ ఏమో తిన్నుంటే నేను మా అక్క చెరొక చపాతీ, ఇంకా రెండు ముద్దలు అయితే పెడుతున్నా అనమాట. నేను తింటా కదా మీరు తినేసి వెళ్ళండి అనేసి అంటుంది. మా చిన్నప్పుడు మా డాడీ అయితే డైలీ ఇట్లనే మా ఇద్దరికి అన్నం తినిపించేటోడు అనమాట. ఒక్క ప్లేట్లో పెట్టుకొని మా ఇద్దరికి ఒక్కొక్క ముద్ద పెట్టి తినిపించేటోడు. మేము చేతితోటి తిన్నది చాలా తక్కువ మా చిన్నప్పుడు. డాడీ ఎక్కువ తినిపిస్తుండే అనమాట. డాడీ ఇంటి దగ్గర ఉంటే డాడీ తినిపిస్తుండే మాకు. ఇంకా నేనైతే ఇట్లా రెడీ అయిపోయినా అనమాట. నేను ఫ్రెంచ్ జుట్టు వేసుకున్నా ఇట్లా, నాకు అంత పర్ఫెక్ట్గా ఏం రాదు, ఇంక ఇట్లా వేసేసుకున్నా అనమాట ఏదో వచ్చినట్టు. అండ్ మోనిషా చూడండి నేను బయటికి వెళ్తున్నా అని చెప్పేసి నా దగ్గరికి వస్తుంది. ఎవరైనా రెడీ అయితే చాలా వాళ్ళ ఇంట వెంటనే ఉంటుంది అనమాట, తనని కూడా తీసుకోవాలని చెప్పి. అండ్ ఇక్కడ చూడండి మా రితిష శోక సముద్రం పెట్టింది, ఎట్లా ఏడుస్తుందంటే మా ఎంబడి రా అనేసి అడిగిండు మణికంఠ. యాక్చువల్లీ అయితే వాళ్ళ మమ్మీకి కూడా చెప్పిండు అనమాట తీసుకెళ్తా చెల్లెని కూడా అని చెప్పి. రావే పోదాం కాలేజ్ కంటే అస్సలు రావట్లేదు, ఫుల్గా ఏడుస్తుంది. మా బావనేమో రితిషాకే సపోర్ట్ ఇస్తున్నాడు. ఆమె పిల్లలతో ఆడుకుంటుందంట. మా అక్క వాళ్ళ ఇంటికి వస్తే చాలు రితిష పక్కన వాళ్ళతోటి పైన పిల్లలతోటి ఫుల్గా ఆడుకుంటుంది అనమాట. వాళ్ళని వదిలిపెట్టి రానే రాదు. ఇంకా మా ఎంబడి రమ్మంటే ఫుల్గా ఏడుపు పెట్టింది. ఇంకా మా తమ్ముడు జరంతా కేక్ తింటుండనమాట. మేము కేక్ తీసుకొచ్చినాం కదా, అది మొత్తం మెల్ట్ అయిపోయింది. రాత్రి కొంచెమే తినేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటిమి, మొత్తం ఏడికాడికి మెల్ట్ అయిపోయింది. ఇంకా అట్లనే వేసుకొని తింటున్నాడు. అండ్ మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. మ్యాప్ పెట్టుకొని పోవాలి, రూట్ అయితే పెద్దగా ఐడియా లేదు. అప్పటికి చాలా లేట్ అయిపోయింది అనమాట. టైంకి ఉంటామో ఉండమో ఆడ అని అనుకున్నాం కానీ టైంకి అయితే రీచ్ అయినాము. పిల్లలు చూసిండ్రా అసలు ఎట్లా నవ్వుతున్నారు. రితిష ఏడుస్తుంది అనమాట, రాను రానని చెప్పి. ఇంకా అందరు పిల్లలు నవ్వుతున్నారు. ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. మా అక్క కోసం తీసుకొచ్చింటి కదా కమ్మలు, అవి పెట్టుకున్నాను అనమాట నేను ఈ డ్రెస్ మీదకి మ్యాచ్ అయిందని చెప్పి. నాది మా అక్క సిమిలర్ డ్రెస్సే, కాకపోతే కలర్ డిఫరెంట్ అంతే. ఫస్ట్ ఇది తీసుకుని ఉంటే ఫ్యాబ్రిక్ ఇట్లా మంచిగా నచ్చిందని చెప్పి దానికి కూడా అట్లాంటిదే తీసుకున్నాను అనమాట. ఈడైతే ఫొటోస్ మంచిగా వస్తాయి బాల్కనీలో, అందుకే రెండు ఫోటోలు అయితే దిగినాము. ఇంకా స్టార్ట్ అయిపోయినాము. మోని పాప మాకు బాయ్ చెప్తుంది. ఇంకా ఇంకా మేము పెట్రోల్ ఫిల్ చేసుకొని పోవాలి. ఆల్రెడీ ముందు రోజు పెట్రోల్ ఫిల్ చేపిరా అంటే వీడు విననే వినడు నా మాట. ఇంకా ఇంకా చూడండి బండి బయట ఉందనుకో బయటకు నడుస్తుండు, కానీ యాక్చువల్లీ సెల్లార్లో ఉంది బండి. ఇంకా మళ్ళీ బండి తీసుకొని స్టార్ట్ అవుతుండు. మాకేమంటే హెల్మెట్ లేదు, ఉంది కానీ అది చిన్నగా ఉందనమాట. హెల్మెట్ ఉంటే ఏడికైనా మంచిగా పోవచ్చు, హెల్మెట్ లేకపోతే అదొక పరిచయం చాలా పడుతుంది అని చెప్పేసి ఇంకా బండి అయితే తీస్తుండు, స్టార్ట్ అయిపోవాలి.
మా తమ్ముడు ఏమంటే చాలా ఫాస్ట్ నడిపిస్తాడు. నేను ఎంత చెప్తే స్లోగా నడిపి అని చెప్పి ఈయననే ఈనడు, వీడు ఫాస్ట్గా నడిపిస్తూ ఉంటాడు. ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో ఇల్లు అయితే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఒక అపార్ట్మెంట్ లాగానే ఉంటుంది సేమ్, కాకపోతే అన్నీ వన్ బిహెచ్కేలే. కింద మంచిగా లిఫ్ట్ ఉంటుంది, వాటర్ అవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి అనమాట. ఇంకోటి ఇల్లు కూడా కొనాకుంది కదా, మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కదా, మంచిగా ఉంటుంది అనమాట. మంచిగా దొరికింది ఇల్లు అయితే. అండ్ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర జూడియో పెట్టిండ్రనమాట. అప్పుడు లేకుండే, నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండుండే ఆల్మోస్ట్ వన్ ఇయర్. అప్పుడైతే లేకుండే ఈ జూడియో, కొత్త పెట్టినట్టుండ్రు. అండ్ మా తమ్ముడు చూడండి ఒక షార్ట్ కట్ తొవ్వలా తీసుకొస్తుండు. అంటే ఒక మెయిన్ రోడ్ మీదకి పోతే చుట్టూ తిరిగేసి యూటర్న్ తీసుకోవాలన్నమాట. అట్లా కాకుండా ఒక షార్ట్ కట్ తొవ్వల తీసుకొచ్చిండు. కానీ అక్కడ మొత్తం క్లోజ్ ఉండే, మళ్ళీ రివర్స్లో రావాల్సి వచ్చిందనమాట. చూసిండ్రు ఎంత ఫాస్ట్గా తీసుకుపోతుండు. ఇది సుచిత్ర రోడ్ అనమాట. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ చూడండి లైన్గా ఫుల్గా వినాయకులే అనమాట. ఆల్రెడీ నేను రాత్రి కూడా చూసిన, చీకట్లో మంచిగా కనిపించలేవు, కానీ ఇప్పుడైతే చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎన్ని వినాయకుల్లో రోడ్కి అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ఫుల్గా నిండిపోయినాయి అనమాట. అంటే ఇక్కడనే సేల్ చేసే వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఎన్ని ఉన్నాయో పెద్ద పెద్ద విగ్రహాల కాడికి చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. అండ్ ఫైనల్లీ వచ్చేసినాం అనమాట కాలేజ్ దగ్గరికి. మేము అనుకున్న దానికంటే ముందే వచ్చినాము. యాక్చువల్లీ ఏమంటే కాలేజ్ వాళ్ళు ఉప్పల్ దగ్గర నుంచి బస్సు ప్రొవైడ్ చేసిండ్రు అనమాట, కాలేజ్ బస్సు. కాకపోతే షార్ప్ త్రీ ఓ క్లాక్ ఉప్పల్ దగ్గర ఉంటే బస్ ఎక్కి కాలేజ్ దగ్గరికి రావచ్చు. కాకపోతే మేము ఎట్లాగో బండి తీసుకొని వచ్చినాం కదా, సో డైరెక్ట్ కాలేజ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆల్రెడీ మా తమ్ముని కాలేజ్ ఒక వ్లాగ్లో అయితే చూపించేసిన. ఇదే అనమాట మా తమ్ముడు college, Keshav memorial engineering college. బయట అయితే ఫ్లవర్స్తో మంచిగా డెకరేట్ చేసిర్రు.
ఇక్కడైతే బండి పార్క్ చేసేసినాం అనమాట. తమ్ముడు నడుస్తున్నాడు. అక్కడికి పోవాలంట మేము ఓరియంటేషన్కి. ఇదన్నమాట తమ్ముడు చదువుకోబోయే కాలేజ్.
మా తమ్ముని కంటే ఎక్కువ నేనే హ్యాపీ ఫీల్ అవుతున్నాను కాలేజ్ చూసి. మస్తుంది కాలేజ్ అయితే, పెద్దగా ఉంది క్యాంపస్. చిన్న ఉంది చిన్న ఉంది అన్నారు అందరు, కానీ చాలా పెద్దగా ఉంది. అండ్ చుట్టూ గ్రీనరీయే, ఎక్కడ చూసినా చెట్లే. అండ్ ఇట్లా అరేంజ్ చేసిండ్రు అనమాట. బయట గార్డెన్లోనే ఇట్లా ఒక టెంట్ లాగా అరేంజ్ చేసి ఇక్కడ పెద్ద ఎల్ఈడి పెట్టిండ్రు. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాలేదు, మేమైతే ఇక్కడ వచ్చి కూర్చున్నాం అనమాట. మేము వచ్చినప్పుడు ఇంతమంది ఉండ్రు కదా, తర్వాత అయితే మొత్తం ఫుల్ అయిపోయిండ్రు అనమాట. ఫోర్కి స్టార్ట్ అని ఉంది, త్రీ ఫార్టీ ఫైవ్ అన్నారు, తర్వాత ఫోర్కి స్టార్ట్ అని అక్కడ పెట్టిండ్రు. కానీ ప్రోగ్రామ్ అయితే ఫోర్కి స్టార్ట్ అవ్వలేదు. ఇంకా కొంచెం సేపు అయితే వీడియో తీసిన అనమాట. ఇట్లా చూడడం నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చూడడము, అందుకే నేను జర ఎక్కువ ఎగ్జైట్ అయిపోయినా. అండ్ కాలేజ్ గురించి డిస్ప్లే చేస్తున్నారు, కాలేజ్ ఎట్లుంటుంది అది ఇది అని చెప్పేసి అక్కడ చూపిస్తారు అనమాట. టైం వచ్చేసి షార్ప్ ఫోర్ థర్టీ వన్ అవుతుంది. ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందనమాట. వీళ్ళు సెకండ్ ఇయర్ పిల్లలంట. వీళ్ళు ప్రోగ్రామ్కి యాంకరింగ్ చేస్తున్నారు, వాళ్ళ ఇంట్రో ఇస్తున్నారనమాట. ఒకరు సిఎస్సి అంట, ఒకరు సిఎస్ఎం అంట. ఇంకా వాళ్ళ ఇంట్రొడక్షన్ ఇస్తున్నారు, ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా అందరు పిల్లలు వాళ్ళ ఎక్స్పీరియన్స్లు కూడా షేర్ చేసుకున్నారనమాట ఇక్కడ ఈ ప్రోగ్రాంలో.
ప్రోగ్రామ్ అయితే మంచిగా వినాయకుడి సాంగ్తో స్టార్ట్ చేసిండ్రు అనమాట. అట్లాగే నేషనల్ యాంథమ్ కూడా పాడిండ్రు. అప్పుడు అందరం లేచి నించున్నాం అనమాట. ఫస్ట్ అయితే వినాయకుని సాంగ్ ఈ పిల్లలు పాడుతున్నారు. తర్వాత దీన్ని చీఫ్ గెస్ట్లు వచ్చిండ్రు అనమాట ఒక్కొక్కరు. ఇంకా అనుకున్న దగ్గర కొంచెం లేట్ అయితే అవుతుంది కదా పక్కాగా. ఫోర్ థర్టీకి స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు, కానీ స్టార్ట్ అయితే ఫోర్ థర్టీకి అయినుండే అనమాట. ఈ సార్ ఉన్నారు కదా, ఈయన ఫౌండర్ అనమాట. మొత్తం నాలుగు కాలేజీలు ఉన్నాయి కేశవ్ మెమోరియల్వి. ఈ సార్ పేరు నీల్ గోగ్టే అంట. ఈయననే founder. K M I T, K N G I T, K M E C, K M C E అనమాట. నాలుగు కాలేజీలు మొత్తము. కేఎంఐటి అయితే one of the top college అనమాట. టాప్ టెన్లో కేఎంఐటి ఒకటంట. దాని స బ్రాంచెసే కదా ఇవి. సో అన్నిట్లల్లో సేమ్ ఫాలో అవుతారంట, సేమ్ మెథడ్. అంటే అక్కడ ఎట్లా జరుగుతుందో ఈ కాలేజెస్లలో కూడా సేమ్ అదే ప్రాసెస్ అంట. అంటే ఫస్ట్ ఇయర్లో ఏం చదివిస్తారు, సెకండ్ ఇయర్లో ఏం చదివిస్తారు, అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు అనమాట. మా తమ్మునికి ఈ కాలేజ్లో సీట్ వచ్చినప్పుడు నా మైండ్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉండే, మంచిగా చెప్తారా ఇక్కడ లేదా, జాబ్ వస్తుందా, ప్లేస్మెంట్స్ ఉంటాయా లేవా అని చెప్పేసి. కానీ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళినాక అయితే నా మైండ్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఈ కాలేజ్లో జస్ట్ టూ బ్రాంచెసే ఉన్నాయన్నమాట, సిఎస్సి అండ్ సిఎస్ఎం, ఓన్లీ రెండు బ్రాంచ్లే. అయితే ఫస్ట్ ఇయర్ నుంచి పిల్లలకి ఎట్లా చదివిస్తారు ఏంటి అనేది సారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు అనమాట. అండ్ వీళ్ళు యూనివర్సిటీకి కూడా ప్లాన్ చేసిండ్రు అనమాట. త్వరలో యూనివర్సిటీ అవ్వచ్చంట. ఇంకొకటి ఏమంటే స్కిల్ రెస రెసార్ట్ అని చెప్పి ఏదో కడుతున్నారంట దసరా వరకు, అది మొత్తం కట్టేస్తారంట గోవాలో. అండ్ ఫస్ట్ ఇయర్ నుంచి పిల్లలకి ఎట్లా చదివిస్తారు అనేది ఇక్కడ చెప్తుండ్రు చూడండి. నాలుగు కాలేజ్లలో సేమ్గా సేమ్ ప్యాటర్న్ ఉంటుందంట, సేమ్గా చదివిస్తారంట. అండ్ ల్యాప్టాప్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలంట. డే వన్ నుంచే ల్యాప్టాప్ తీసుకొచ్చుకోమన్నారు. అండ్ ఇక్కడ ఒక కొత్త ఎక్కడ లేనిది ఒక కొత్త అప్లికేషన్ ఉందంట, ఇక్కడ యాప్ ఉందంట. అదేమంటే ఇదే అనమాట, మన పిల్లలు క్లాస్లో ఉండరా లేదా అంటే day only first year second year పిల్లలకు అనమాట. పేరెంట్స్ కెమెరాలో చూడొచ్చంట మన పిల్లోడు క్లాస్కి పోయిండా లేదా, క్లాస్లో ఉందా లేదా అని చెప్పేసి. అండ్ ఇంకా చాలా ఎక్స్ప్లెయిన్ చేసిండు అనమాట. అదంతా మీకు బోర్ వస్తుంది అని చెప్పేసి అదంతా పెట్టలేదు. అండ్ ఈయన ప్రిన్సిపల్ సార్ అనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే కంపల్సరీగా ఉండాలి అని చెప్పిండ్రు. అండ్ ఎగ్జామ్స్ ఎట్లా జరుగుతాయి, ఇది అటానమస్ కాలేజ్ కాదనమాట, సో బయటనే ఎగ్జామ్స్ జరుగుతాయి, సెంటర్ బయట పడుతుంది అని చెప్పిండ్రు. దాని తర్వాత ఇక్కడ స్నాక్స్ అయితే పెట్టిండ్రు అనమాట. పావు బాజీ అండ్ ఫ్రూట్స్, కట్లెట్, ఇంకా సమోసా, మంచూరియా పెట్టిండ్రు, టీ పెట్టిండ్రు, జిలేబీలు పెట్టిండ్రు. కానీ చాలామంది ఉండే కదా, మాకు దొరకలేదు. దొరికిన కాడికి తమ్ముడు తీసుకొచ్చిండు అనమాట. అండ్ ఇంటికి పోయే తొందరలో ఉండే అనమాట, ఏం తినబుద్ధి కూడా కాలేదు, చీకటి అవుతుంది, ఎట్లా పోతాం ఎట్లా పోతాం ఇదే ఉండే అనమాట. ఇంకా అంతగా తినబుద్ధి కాలేదు. పావు బాజీ తిన్నాము గింత ఇంత తినేసి చాయ్ తాగనీకి వచ్చినాం అనమాట నేను తమ్ముడైతే. నయ్యం ఇంకా చాయ్ దగ్గర లైన్ లేదు. చాయ్ అయితే మస్తు ఉండే అనమాట. ఇలైచీలు వేసి పెట్టిండ్రు, నాకు తమ్మునికి అయితే మస్తు నచ్చింది. మా తమ్మునికి జిలేబీ అంటే మస్తు ఇష్టం. ఈడ జిలేబీలు పెడుతురు కానీ లైన్ ఏమో పెద్దగా ఉండే అనమాట.
ఇంకా మా తమ్ముడే తర్వాత పోయి రెండు జిలేబీలు వేయించుకొని వచ్చిండు. దీని మీద ఏందో రబ్డీ అంట, అది వేసి ఇచ్చిండ్రు. నేనైతే ఇది ఇనుడు కూడా ఫస్ట్ టైం రబ్డీ అనే వర్డ్ని. అట్లా వేసి ఇచ్చిండ్రు అనమాట జిలేబీల మీద. తమ్ముడు తీసుకొస్తే చెరింత తిన్నాము. తిన్న తర్వాత ఇంకా ఇక్కడ సైడ్కి వచ్చేసినాం అనమాట. రాత్రిపూట అయితే ఫుల్గా ఇట్లా లైట్స్ వేసి పెట్టిండ్రు కాలేజ్లో, బాగుంది. అండ్ క్యాంటీన్ కూడా ఉంటుందంట, మంచి హైజీన్ ఫుడ్ ఉంటుందంట. ఇంకా అవేంటి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయంట పండుగలకి, పతంగ ఉత్సవ్ అని చెప్పి అవన్నీ చెప్పిండ్రు అనమాట. ఇంకా పిల్లలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకోరు. మీకు బోర్ వస్తుంది అన్నట్టు అంత తీసేసిన నేను, మ్యాక్సిమం ట్రిమ్ చేసేసిన. అండ్ ఇంకా నేను తమ్ముడు బండి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. నాకు కాళ్ళు నొస్తున్నాయి అంటే ఏం తిరిగిందని ఈమె కాళ్ళు నొవ్వనీకే అని చెప్పి నా మీద సెటైర్ వేస్తుంది చూడండి. ఏడైనా సెటైర్ వేస్తూనే ఉంటాడు మా తమ్ముడు నా మీద. అండ్ ఇక్కడ చూడండి కాలేజ్కి మంచిగా నేషనల్ కలర్స్ తోటి లైట్లు వేసిండ్రు, సూపర్ ఉండే రాత్రిపూట. ఇట్లా లైట్లు వేస్తే మంచిగా అనిపిస్తుంది, చూడనీకి బాగుండే. ఇంకా అప్పటికి మా అక్క ఫోన్లు చేస్తూ ఉండే అనమాట. ఇంకా జల్దీ వెళ్ళిపోవాలని చెప్పి స్టార్ట్ అయిపోతున్నాము.
స్టూడెంట్స్ పార్కింగ్ అంట. ఇక్కడ మా బండి పెట్టినాము గాయస్. ఎక్కడ ఉందో తెలియదు, తమ్ముడు ఎట్లా తెస్తాడో ఏమో పోతున్నాడు. అమ్మ ఈ చీకట్లో భయం వేస్తుంది. ఇది ఒక్క సెల్ టవర్ ఒక్కటి ఉంది ఈడ. తమ్ముడు అయితే పోతుండు బండి వద్దంటే వెనకాల పెట్టిండు తమ్ముడు, లేకపోతే జల్దీ తీయడం వస్తుండే. అమ్మ వీడియో తీసుడు ఆపి దగ్గర పోతా, లేకపోతే నన్ను తిట్టినా తిడతాడు. తమ్ముడు అయితే బండి గీస్తున్నాడు. ఈడ చాలా చిమ్మ చీకటి ఉంది, ఏమన్నా పెట్టాల్సింది వీళ్ళు. లైట్ వేసుకో నాన్న, ముంగట లైట్ వేయి. తమ్ముడైతే వచ్చిండు.
నేనైతే మొహానికి స్కార్ఫ్ కట్టుకున్నా, అందుకే నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా వస్తుందన్నమాట. మళ్ళీ స్టైల్గా మాట్లాడుతున్నావు అని అనకండి, ఏంటో స్కార్ఫ్ టైట్గా కట్టేసుకుంటే మన మాట కొంచెం తేడాగానే వస్తుంది. అండ్ కొందరైతే తినేటోళ్ళు ఇంకా తింటున్నారు. ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్ అయిపోయింది కానీ దీన్ని తినేవాళ్ళు తింటున్నారు అనమాట. కొందరైతే కార్లలో వచ్చిండ్రు మంచిగా. కార్లలో వచ్చిన వాళ్ళకి ఏముంది, వాన పడ్డా కానీ మంచిగా వెళ్ళిపోవచ్చు. వాన మొగులైంది అదొకటి, మళ్ళీ నానిపోతామా తడిచిపోతామా ఎంత లేట్ అవుతుందో అని చెప్పి నేను తమ్ముడైతే జల్దీ జల్దీ పోతున్నాము. ఈ మధ్య వాన పడితే ఏమంటే రోడ్లలో ఫుల్గా వాటర్ వచ్చేస్తున్నాయి, భయం వేస్తుంది. అసలు బండ్లు నడిపేటోళ్ళు అయితే నడపలేకపోతున్నారు, బీభత్సవంగా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎంతైనా కార్ కొంచెం సేఫ్ అనిపిస్తుంది కానీ బండి అయితే ఈడీడి వరకు నీళ్ళు వచ్చేస్తాయి. వాన పడ్డప్పుడు కార్లో ఉంటే మంచిగా గ్లాసెస్ వేసుకోవచ్చు, ఏంటన్నా ఒక సైడ్ కన్నా ఆగిపోవచ్చు. కానీ బండి మీద సిచ్యువేషన్ అట్లా సిచ్యువేషన్ అట్లా ఉండదు కదా. అండ్ ఇక్కడ కొన్ని ఆటోలు ఉండే అనమాట. ఆటో వాళ్ళని అడిగినాము, అంటే కాలేజ్కి డైలీ బస్ స్టాప్ కాడికి ఉంటాయా ఆటోస్, ఉంటే ఎంత అని చెప్పేసి. ఎవ్వరు చెప్తలేరు చక్కగా, మేము బుక్ చేస్తూ వచ్చినాము అనేసి అంటుండ్రు. అంటే పేరెంట్స్ బుక్ చేసుకున్నట్టు ఓలాల.
అండ్ ఇక్కడైతే ఇంటికి రీచ్ అయిపోయినాం. మేము ఇంటికి వచ్చే వరకు అయితే ఆల్మోస్ట్ ఎనిమిదిన్నర అయిపోయినుండే. ఇంకా పైనకైతే పోతున్నాం అనమాట. మస్తు టయర్డ్ అయిపోయినాం ఏడికాడికి. ఫస్ట్ ఫ్రెష్ అప్ కావాలి ఇంటికి పోగానే అన్నట్టు అనిపించింది. నేను స్కార్ఫ్ కట్టుకున్నా కానీ కళ్ళల్లో ఫుల్గా దుమ్ము పడిపోయింది అనమాట. మస్తు డస్ట్ ఉంటుంది కదా రోడ్ల మీద. అండ్ ఇంటికైతే రీచ్ అయిపోయినాం. ఇదనమాట ఈరోజు వీడియో. కంటిన్యూ అవుతుంది నెక్స్ట్ పార్ట్లో చూసేసేయండి. అక్కది కేక్ కటింగ్ ఉందన్నమాట. సాయంత్రం కూడా కేక్ కట్ చేసింది మా అక్క. దాని కంటిన్యూయేషన్ ఉందన్నమాట. ఈడ మోని పాప చూసిండ్రా, మమ్మల్ని చూసి నవ్వుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.